Sunrisers Hyderabad wish లిస్ట్లోకి ఇద్దరు ప్లేయర్లు వచ్చి చేరిర్రు. అయితే ఇప్పుడు I P L twenty twenty six mini వేలం జరగబోతున్నది. ఈ మినీ వేలం కోసం మన sunrisers Hyderabad ఇరవై ఐదు కోట్ల యాభై లక్షలతోటి వేలానికి అయితే వెళ్తున్నది అన్నమాట. అయితే ఈ పైసలతోటి మన జట్టుకు కావాల్సిన మంచి మంచి ప్లేయర్లు, అంటే ముఖ్యంగా మనకి ఏ ఏ పొజిషన్ల ప్లేయర్లు కావాలనో అటువంటి ప్లేయర్లను మనోళ్ళు కొనాలి అని మనం అందరం కోరుకుంటా ఉన్నాం. అయితే ఈ క్రమంలో ఆక్షన్లో ఎస్ఆర్హెచ్ ఎవరెవరిని టార్గెట్ చేయాలి, ఎవరెవరిని టార్గెట్ చేస్తుంది అని మనం అనుకుంటున్నామో దానికి సంబంధించిన ముచ్చట మనం ఇంతకుముందే మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్న టాక్ ఏంటంటే ఎస్ఆర్హెచ్ యాజమాన్యం ఇద్దరు బౌలర్లను తమ విష్ లిస్ట్లోకి చేర్చుకున్నదని టాక్ నడుస్తూ ఉన్నది అనమాట. అయితే మన ఎస్ఆర్హెచ్కు మంచి స్పిన్నర్ కావాలి, ఇది మూడు సీజన్లు ఉండాలి మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. కానీ స్పిన్నర్ కావాలని మనం మాట్లాడుకున్నంత మాత్రాన మన పేస్ విభాగం మరీ ఎంత బాగుందంటే ఏం బాగలేదు. లాస్ట్ సీజన్లో మన జట్టులో ఉన్న పేసర్లు ఎవరెవరు అనేది కనుక మనం చూసుకుంటే ప్యాట్ కమిన్స్, harshal patel, మొహమ్మద్ shami వీళ్ళు ముగ్గురు ఫిక్స్గా ఉండేటోళ్ళు అనమాట. ఇక ఆ తర్వాత కొన్ని మ్యాచ్లకేమో సమర్జిత్ సింగ్ వచ్చిండు, అదేవిధంగా ఇంకొన్ని మ్యాచ్లకేమో jaydev unadkat టీంలో చేర్చుకున్నాం. కాకపోతే వీళ్ళిద్దరు ఎవ్వరు కూడా మనం ఎక్స్పెక్ట్ చేసిన పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వలేదు టీంకి. అయితే ఈసారి మినీ ఆక్షన్కి వెళ్లే ముందు ఎస్ఆర్హెచ్ ఈ బౌలర్లకి వెళ్ళి ఇద్దరిని వదిలేసింది. మొహమ్మద్ షమీనేమో ట్రేడ్ చేసింది, అదేవిధంగా సిమర్జిత్ సింగ్ నేమో వదిలేసుకున్నది అన్నమాట ఆక్షన్ కోసం. కాబట్టి ఇప్పుడు మనకి ఈ రెండు పొజిషన్లను ఫిల్ చేసే బౌలర్లు కావాలంటే పేసర్లు ముఖ్యంగా కావాలి. ఆ పేసర్లు ఎవరు అంటే మొహమ్మద్ shami పొజిషన్ ఫిల్ చేయడానికి ఎస్ఆర్హెచ్ న్యూజిలాండ్ బౌలర్ని టార్గెట్ చేసిందన్నమాట. ఆ బౌలరే matt henry. అయితే ప్రజెంట్ మన ఎస్ఆర్హెచ్కున్న హెడ్ కోచ్ ఎవరు డానియల్ వెటోరి, మనోడు న్యూజిలాండ్ చెందిన ప్లేయరే. కాబట్టి వాళ్ళ దేశంలో మంచిగా పర్ఫార్మెన్స్ చేసే లెవెల్ ఇప్పుడు ఫుల్ ఫామ్లో ఎవరున్నారో మనోనికి బాగా తెలుస్తుంది. అదేవిధంగా మన ఇండియా మ్యాచ్లో కాకుండా వేరే ఇంటర్నేషనల్ మ్యాచ్లు కూడా ఫాలో అవుతా ఉంటే మనకు కూడా తెలుస్తుంది. న్యూజిలాండ్ టీంలో ప్రజెంట్ మంచి ఫామ్లో ఉన్న ప్లేయర్ ఎవరు అంటే matt henry. మనోడు ప్రజెంట్ వైట్ బాల్ సిరీస్లలో మంచిగానే ఆడుతున్నాడు అన్నమాట. అందుకే మొహమ్మద్ షమీకి రిప్లేస్మెంట్గా మన టీంలోకి మ్యాట్ హెన్రీని తీసుకురావాలని ట్రై చేస్తూ ఉన్నారు. మనోడు ipl ట్వంటీ ట్వంటీ ఫోర్లో లక్నో సూపర్ జెయింట్స్లో ఉన్నాడు, ipl ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడలేదన్నమాట. ఇప్పుడు మళ్ళీ I P L twenty twenty six mini వేలానికి వస్తున్నాడు. కాబట్టి లాస్ట్ ఇయర్ మనం ఏ జట్టు తీసుకోలేదంటే ఈ ఇయర్ మనోని కోసం పోటీ తక్కువ ఉండే ఛాన్స్ ఉందని నేను అనుకుంటా ఉన్నా. అయితే మనోడు మంచిగా పర్ఫార్మెన్స్ చేస్తున్నాడని కొన్ని జట్లు పోటీకి రావచ్చు. అయినా కూడా మనోడిని ఒక ఐదు కోట్ల లోపలనే మన జట్టులో చేర్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మొహమ్మద్ shami పొజిషన్ రిప్లేస్ చేయడానికి మ్యాట్ హెన్రీని తీసుకొస్తే సిమర్జిత్ సింగ్ ప్లేస్ను కూడా రిప్లేస్మెంట్ చేయాలి కదా ఒక డొమెస్టిక్ బౌలర్ తోటి, అంటే ఒక మంచి ఇండియన్ బౌలర్ కావాలి మనకు. ఆ ఇండియన్ బౌలరే akash madwal. Akash madwal తన జర్నీని ముంబై ఇండియన్స్ నుండి స్టార్ట్ చేసిండు, అక్కడ మంచిగానే పర్ఫార్మెన్స్ చేసిండు. అయినా కూడా ముంబై ఇండియన్స్ మెగా ఆక్షన్లో మనోడిని తీసుకోలేదు, రాజస్థాన్ రాయల్స్ తీసుకున్నది. రాజస్థాన్ రాయల్స్ జట్టులో మనోనికి ఇచ్చిన ఛాన్సులలో కూడా మనోడు పర్లేదు, మంచిగానే పర్ఫార్మెన్స్ చేసిండు అనమాట. కానీ ప్రజెంట్ డొమెస్టిక్ టోర్నీలలో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తున్నాడు. కాబట్టి ఆకాష్ మధ్వాల్ను మన జట్టులోకి బ్యాకప్ సీమర్గా తీసుకుంటే మంచిగా ఉంటుంది అనే ఆలోచనలకి ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ వచ్చినట్టు తెలుస్తా ఉన్నది అనమాట. ఎందుకంటే మనకు ఒక డొమెస్టిక్ బౌలర్ కూడా కావాలి తక్కువ రేట్లలో వచ్చేటోళ్ళు. కొన్ని కొన్ని మ్యాచ్లలో మనకు నలుగురు పేసర్లు అవసరం పడే ఛాన్స్ ఉన్నది. కాబట్టి ప్యాట్ కమిన్స్ ఉన్నాడు, harshal patel ఉన్నాడు, matt హెన్రీని తీసుకుంటే మనోడిని ఖచ్చితంగా ఆడిస్తారు, ఎందుకంటే మనోడు ఇప్పుడు అటువంటి ఫామ్లో ఉన్నాడు కాబట్టి. ఫోర్త్ పేసర్గా ఎవరో అటు jaydev unadkat లేదంటే akash madwal, పిచ్చును బట్టి అదేవిధంగా ఆపోజిషన్ టీమును బట్టి ఎవరో ఒకరిని సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది. మనం లాస్ట్ సీజన్లో కూడా కొన్ని మ్యాచ్లలో నలుగురు పేసర్లను ఆడించినాం, ఈసారి కూడా ఆడించవచ్చు. అందువల్ల మనకు ఒక బ్యాకప్ పేసర్ కావాలి, అది akash madwal అయితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మనోడు మంచి ఫామ్లోనే ఉన్నాడు. ఎందుకంటే ఇప్పటి వరకు మనోడు ipl డీసెంట్ పర్ఫార్మెన్స్లో ఇచ్చిందనమాట, మనోనికి ఏ సీజన్ కూడా ఖరాబ్ సీజన్ కాలేదు. అందుకే ఆకాష్ మధ్వాల్ని టార్గెట్ చేయాలని ఎస్ఆర్హెచ్ యాజమాన్యం అయితే ఫిక్స్ అయినట్లు తెలుస్తూ ఉన్నది. కాబట్టి matt henry అదేవిధంగా akash madwal ప్రజెంట్ వాళ్ళు ఉన్న ఫామ్ తోటి ipl twenty twenty six కోసం మన sunrisers Hyderabadలోకి ఎంట్రీ ఇస్తే బాగానే ఉంటుందని నేను అనుకుంటా ఉన్నా. మరి ఇద్దరు పేసర్లను ఎస్ఆర్హెచ్ యాజమాన్యం తీసుకోవాలి అనుకోవడం పైన మీ ఒపీనియన్ ఏంది అనేది కామెంట్ చేసి నాకు చెప్పండి. ఈ ఇద్దరు కాకుండా ఇంకెవరైనా టార్గెట్ చేస్తే బాగుంటుందా అంటే మన బడ్జెట్లో ఉండే ప్లేయర్లలో ఈ ప్లేయర్ టార్గెట్ చేస్తే బాగుంటుంది అని మీరు ఏ ప్లేయర్ గురించి అని అనుకుంటే ఆ ప్లేయర్ పేరు కామెంట్ చేసి నాకు చెప్పండి.